నీలో సాహసం ఉంటే దేశం అంధకారంలో ఉంటుందా అని కవి శేషేంద్ర గారు రాసిన మహావాక్య వాక్యానికి నిలువెత్తు ప్రతిరూపం భారతదేశ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. వారు అందిస్తున్న సహకారానికి ఎన్డీఏ కూటమి తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రథమ పౌరులు, రాజ్యాంగ సంరక్షకులు, రాజ్యాధినేత justice former Supreme Court Justice S Abdul Nazeer గారు చేసిన బడ్జెట్ ప్రసంగం చాలా ప్రేరణ ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసింది. వికసిత్ భారత్లో భాగంగా వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా సాగింది. రాజ్యపాలకులు, గౌరవ రాజ్యపాలకులు శ్రీ అబ్దుల్ నజీర్ గారు బడ్జెట్ ప్రసంగం వింటున్నంతసేపు ఆద్యంతం భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటలే నా మనసులో మెదిలినాయి. వారు అన్న మాటలు, Bharat needs a government that cares, Bharat needs a government that will reach out to the last person the last. ఆ స్ఫూర్తితోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దివ్యాంగులకి ఇచ్చే పెన్షన్లు మూడు వేల నుంచి ఆరు వేలకి చేశారు. మంచం నుంచి లేవలేని దివ్యాంగులకి ఆరు వేల నుంచి పదిహేను వేలు అందిస్తున్నారు. సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ పాతిక లక్షల మందికి ఈ పెన్షన్ల ద్వారా రెండు వేల ఏడు వందల ఎనభై ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అందజేస్తున్నారు. ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అరవై ఏడు లక్షల విద్యార్థులకు సంబంధించి నలభై రెండు లక్షల తల్లుల ఖాతాల్లోకి నేరుగా పదివేల కోట్లు జమ చేశారు. మెగా డిఎస్సి ద్వారా పదివే పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు పోస్టులు భర్తీ చేయటం, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ పెట్టడం, విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి అపరాహ్న పూర్ణ మహాతల్లి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టేందుకు గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.